ఏదైతే గోదావరి పక్కన ఉన్న భూములు ఎన్నో సంవత్సరాల నుంచి వ్యవసాయం చేసుకున్న భూములను శ్రీరామ్ సాగర్ కట్టిన తర్వాత అప్పుడప్పుడు ఫ్లడ్కి ఎఫెక్ట్ అవుతూ ఉంది. అదేవిధంగా ఈసారి ఎక్కువ ఎందుకు అయిందంటే మహారాష్ట్ర నుంచి కూడా నీళ్ళు వచ్చినాయి. ఎప్పుడు లేని విధంగా నిజాం సాగర్కి వెళ్ళి రెండు లక్షల క్యూసెక్స్ వచ్చే వరకు దాంతో కనీసం మూడు నాలుగు రోజులు నీళ్ళు ఆగి బ్యాక్ వాటర్ ఆగి పంటలు పోయినాయి. నాకు తెలిసినంత మటుకు ఫోర్ డేస్ నాలుగు రోజులు వరి పొలాలు కానీ సోయా కానీ ఉంటే ఆ పంటలు రావంటున్నారు. అయినా కొద్దిగా మూడు రోజులు రెండు రోజుల పైన ఉన్నాయి. అగ్రికల్చర్ ఆఫీసర్లను తింపుతూ ఉన్నాం. ఎక్కడన్నా క్రాప్ వస్తే ట్రై చేయమని చెప్తా ఉన్నాం, ఏ స్ప్రే చేయాలని చెప్తా ఉన్నాం. అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసర్లకు రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎక్కడ కూడా మన డ్యూటీ మన వంతు ఎక్కడైతే ఈ ఫ్లడ్డింగ్ల ఎఫెక్ట్ అయినా ఒక ఎకరం కూడా పోకుండా అందరికీ రాయమని చెప్తా ఉన్నాం. అదేవిధంగా కరెంట్ పోల్స్ ఎక్కడైతే లిఫ్ట్ లేవో చెరువులు లేవో దగ్గర మనం బోరు బావిలతో పంటలు పండించుకుంటున్నాం. ట్రాన్స్ఫార్మర్ కేవలం బినువల్లనే పోయినాయని చెప్తా ఉన్నారు. అరవై ట్రాన్స్ఫార్మర్ ఒక పది పోల్స్ తప్పనిసరిగా ఇవన్నీ ఎక్కడైతే పంట పండించుకోవటానికి అవకాశం ఉందో అక్కడ వెహికల్ పోతే ట్రాన్స్ఫార్మర్ తొందరగా ఫిట్ చేస్తారు. అయినా ఎక్కడన్నా వాళ్ళ అడ్వైజ్ ప్రకారం ఏదన్నా ఎంతన్నా కొద్దిగా రావటానికి వడ్లు ఛాన్స్ ఉంటే అవి కూడా చేయమని అగ్రికల్చర్ ఆఫీసర్ చెప్పడం జరుగుతుంది. పిఆర్ కానీ ఆర్అండ్బి కానీ ఎక్కడైతే ఈ ఫ్లడ్తో డ్యామేజ్ అయినాయి మీరు రాసి పంపండి, ఇమ్మీడియట్ అది రిపేర్ చేయడానికి మనం ప్రపోజల్ పంపిద్దాం.